నువ్వు పెంచుకో, నువ్వు పెంచుకో అంటే ఇంకా బాధ అయ్యేదేమో కానీ, నేను పెంచుకుంటా అని పెద్దమ్మ అంటుంది, చిన్నమ్మ నేను పెంచుకుంటా అని నేను అంటుంది.
హ్మ్.
సో అబ్బా ఏంటి ఇలాగా అది ఇది అని చెప్పేసి నేను ఇంకా ఏడుస్తున్నా, ఫుల్గా ఏడుస్తున్నాను. ఏంటి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, చక్కగా అందరికి అమ్మోళ్ళు అమ్మోళ్ళు ఉన్నారు, నాకు లేరు, నాకు అమ్మ ఎందుకు ఇలా అయ్యింది అని నేను తెగ బాధపడిపోయాను.
హ్మ్. హ్మ్.
సో మా చిన్నమ్మ నా దగ్గరికి వచ్చింది.
హ్మ్.
మా చిన్నమ్మ వచ్చి, నాన్న ఏడవ మాకు, నీకు నేను ఉన్నాను కదా, ఏం ఏడవ మాకంటే, నువ్వు ఉన్నావు చిన్నమ్మ, అమ్మ లేదు కదా అన్న.
హ్మ్.
నువ్వేమి బాధపడకు, నేనే మీ అమ్మని అనింది.
హ్మ్.
అని అంటే, ఆహా అవునా అమ్మ, ఇంకా నువ్వే అమ్మో అన్నట్టు చెప్తారులే అంటే, అలా కాదు నాన్న, నిజంగా నువ్వే నా కొడుకువి, నేనే మీ అమ్మకి ఇచ్చేసాను నిన్ను అనింది.
హ్మ్.
ఆ సిచ్యువేషన్లో ఏది నమ్మాలి అసలు, ఎలా నమ్ముతావు?
ఆ! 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 ఆ!
ఏమో నన్ను ఓదార్చడానికి చెప్తుందేమో అనుకుంటున్నా నేను.
ఆ!
అమ్మ లేదు అని అంటే, నిజం నాన్న నేను నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వే నా కొడుకువి అనింది. నాకు మైండ్ పోయి, ఏం మాట్లాడుతున్నావు అమ్మ, నేను నమ్మను, అసలు నమ్మను అన్న.
ఆ!
అప్పుడు డేటా బర్త్ సర్టిఫికేట్ తెచ్చింది. దాంట్లో నా ఇంటి పేరు వేరు, బండి అని ఉంటుంది దాంట్లో.
ఆ! హ్మ్.
దాంట్లో ఏంటంటే అమ్మోళ్ళ ఇంటి పేరు ఉంటుంది, మా చిన్నమ్మోళ్ళ ఇంటి పేరు ఉంటుంది.
ఆ! ఆ!
యాక్చువల్గా ఇప్పుడు నేనున్నది ఏంటంటే మా అమ్మది, దీంట్లో ఇంటి పేరు వేరు, దాంట్లో ఇంటి పేరు వేరు.
ఆ! ఆ!
అప్పుడు బర్త్ సర్టిఫికేట్ చూపించగానే అప్పుడు నాకు పోకిరి లెవెల్ ట్విస్ట్.
ఆ! ట్విస్ట్, నాకు ట్విస్ట్.
<laughs> ఇప్పుడు ఇది అసలు బయటిది ఎవరికి తెలియదు బేసిక్గా.
నాకు ఓయ్.